Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చాలామంది కూడా మా అమ్మాయి జుట్టు చూసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు, అక్క మీ పాపకి ఏమి వాడతారు, మీ పాప జుట్టు అంత లాంగ్గా ఉంటుందేంటి, అంత పొడవుగా ఉంటుందేంటి, ఇది ఎలా సాధ్యమని చెప్పి. సో ఆ సీక్రెట్ని అయితే నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ప్లీజ్ అండి ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎక్కడ స్కిప్ చేసినా కూడా మీకు అర్థం కాదు. జుట్టు మాకు ఊడిపోతుంది, ఎన్నో ప్యాక్స్ వాడాము, ఎన్ని ట్రై చేసినా మాకు రిజల్ట్ రావడం లేదు అని అనుకునే వారికి ఒక లేడీ డాక్టర్, మా పాపకు కూడా ఒక లేడీ డాక్టర్ చెప్పారనమాట. నేను మధ్యలో చెప్తాను, ముందైతే ఇక్కడ వీడియోని అయితే చూడండి. మనం వీడియోని చూస్తూ మీకు ముఖ్యమైన పాయింట్స్ చెప్తాను జుట్టు గురించి, జాగ్రత్తగా వినండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను, అంటే అవిసె గింజల్ని తీసుకున్నారు. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది మన జుట్టు వేగంగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మన జుట్టుకి ఒక జీవాన్ని తీసుకొస్తుందన్నమాట. ఎవరైతే ఎక్కువగా ఫ్లాక్స్ సీడ్స్ని జుట్టుకి ప్యాక్స్ రూపంలో కానీ లేదంటే సిరమ్స్ రూపంలో కానీ యూజ్ చేస్తూ ఉంటారో వారికి జుట్టు వేగంగా పెరుగుతుంది. సో ఆ స్ట్రెంగ్త్ని మనకి ఒమేగా 3 ఇస్తుందన్నమాట. అది ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటుంది. నెక్స్ట్ నేను ఇక్కడ రోజ్మెరీ లీవ్స్ని తీసుకున్నాను. చాలామందికి రోజ్మెరీ లీవ్స్ అంటే తెలియకపోవచ్చు. జుట్టు గురించి ఎక్కువ ప్యాక్స్ రెమెడీస్ ట్రై చేసిన వారికైతే తెలిసి ఉంటుంది. మనకి ఇవి ఆన్లైన్లోనైనా దొరుకుతాయి, పచారీ షాప్లోనైనా దొరుకుతాయి. నేను ఇవి పచారీ షాప్లో తెచ్చుకున్నానండి. 20 గ్రామ్స్ వచ్చేసి నాకు 60 రూపీస్ పడ్డాయన్నమాట. రోజ్మెరీ లీవ్స్ని ఎవరైతే ఎక్కువగా యూజ్ చేస్తారో వారికి జుట్టు చాలా వేగంగా పెరుగుతుంది. సో ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది, మాకు డాక్టర్ గారు కూడా ఇదే చెప్పారు. సో అందుకనే ఈ మధ్య రోజ్మెరీ వాటర్ అని చెప్పి, రోజ్మెరీ మనకి డ్రాప్స్ అని చెప్పి, మినాక్సిడల్ డ్రాప్స్ అని చెప్పి, రోజ్మెరీ షాంపూస్ అని చెప్పి మార్కెట్లో చాలా విచ్చలవిడిగా వస్తూ ఉన్నాయి. వాటిట్లో రోజ్మెరీ ఎంతవరకు ఉంటుందో మనకైతే తెలియదు. బట్ ఇలా మనం ఇంట్లో మన సొంత చేతులతో మనం ప్రిపేర్ చేసుకుంటే మనకి వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ అనేవి 100% ఉంటాయన్నమాట. సో ఇవి మనకి జుట్టు వేగంగా పెరగడానికి హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక 3-4 రెమ్మలు కరివేపాకు ఆకుల్ని తీసుకున్నాను. కరివేపాకు ఎందుకంటే జుట్టుకు మనకి ఇందులో వైటమిన్ బి ఉంటుందండి, చాలా పుష్కలంగా ఉంటుంది. డాక్టర్ గారు చెప్పింది కూడా ఇదే అనమాట. మా పాపకి ఈ మధ్య ఫీవర్ వచ్చిన తర్వాత, అంటే వాళ్ళకి జాండీస్ అయినాయి అనమాట రీసెంట్గా, చాలా ఎక్కువగా హెయిర్ ఫాల్ అయినప్పుడు. సో ఎన్ని హోమ్ రెమెడీస్ ట్రై చేసినా తనకి యూజ్ అనిపించలే నాకు. ఎందుకంటే అది బాడీలో తనకి బ్లడ్లో డిఫరెంట్ వచ్చింది. ఏంటంటే వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయాయి. మీ అందరికీ తెలుసు కదా, జాండీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన వాళ్ళకి దగ్గర బాగా పత్యం ఉంటాం కాబట్టి ఫుడ్ అనేది తక్కువగా తీసుకుంటూ ఉంటాం, వాటర్ అనేది ఎక్కువ లిక్విడ్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం కాబట్టి బాడీకి కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ ఏవి అందకపోవడంతో ఆ ఎఫెక్ట్ అంతా కూడా మా పాపకి జుట్టు మీద చూపించింది. సో తన జడలు పిల్లకల్లాగా అయిపోయాయి అన్నమాట. సో మనం డాక్టర్ సజెషన్ తీసుకుంటే మంచిది అన్న ఉద్దేశంతో మేము వెళ్ళాము. డాక్టర్ గారు అంటే బ్లడ్ బాగా పట్టడానికి మెడిసిన్ రాసిచ్చారు. దాంతో పాటుగా ఏదన్నా ఒకటి చెప్పండి మేడం, మీకు తెలుసు కదా చెప్పండి మేడం అని రిక్వెస్ట్ చేస్తే మాకు ఇది చెప్పారు. అది నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ఒకటి మీడియం సైజ్ తీసుకోండి. దాన్ని తోలుతో సహా, అంటే పైన పొట్టు ఉంటుంది కదా రెడ్ కలర్లోది, ఆ పొట్టు తీసేయకుండా యాడ్ చేసుకోవాలి. సో ఈ ఉల్లిపాయ అనేది నిజంగా జుట్టుకి ఒక అద్భుతంగా ఒక వరం అన్నమాట. ఉల్లిపాయ జ్యూస్ను కూడా మీరు చక్కగా మనకి చక్కగా ఉల్లిపాయ జ్యూస్లో ఈ రోజ్మెరీ వాటర్ని మిక్స్ చేసుకొని కూడా డాక్టర్ గారు చక్కగా స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకోమని చెప్పారు. అది ఈసారి చెప్తాను, నేను నెక్స్ట్ టైం చెప్తాను. సో ఈ విధంగా ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 గ్లాస్ వాటర్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ విధంగా అన్ని కలుపుకుని, నేను మరొకసారి చెప్తాను ఇంగ్రీడియంట్స్. ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను, రోజ్మెరీ లీవ్స్ తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, ఇంకా ఆనియన్ తీసుకున్నాను. మనకి ఇక్కడ 4 ఇంగ్రీడియంట్స్ వచ్చాయన్నమాట. వీటన్నింటినీ కూడా నీట్గా స్పూన్ తోటి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటాను. సో చాలామందికి అక్క మా దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ లేవు, దీని ప్లేస్లో ఏం యూజ్ చేయాలి, ఇందులో మెంతుల్ని యాడ్ చేయొచ్చా అలా అడుగుతూ ఉంటారు. సో ఫ్లాక్స్ సీడ్స్ అనేది ఇక్కడ మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఫ్లాక్స్ సీడ్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, పచారీ షాప్లో దొరుకుతాయి, చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి, ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మనం, నేను ఇక్కడ ఇందాక 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశాను కదండి. ఈ 1 గ్లాస్ వాటర్ అనేది మనకి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు చక్కగా మరిగించుకోవాలన్నమాట. అప్పుడే మనకి రోజ్మెరీ లీవ్స్లో ఉండే ఆ ప్రాపర్టీస్ అన్నీ, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్లో ఉండే ప్రాపర్టీస్ అన్నీ కూడా వాటర్లోకి చక్కగా దిగిపోతాయి అన్నమాట. సో మీరిప్పుడు ఈ సీరంని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వీటన్నింటినీ కలిపి మీరు ఫ్లాక్స్ సీడ్స్ని ఒక్కటి దాన్ని బాయిల్ చేసుకుని ప్యాక్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ చాలామందికి ప్యాక్స్ వేసుకునే టైం ఉండదు, ముఖ్యంగా ఈ సమ్మర్లో విపరీతంగా ఎండలు చెమటలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ ప్యాక్ వేసుకునే టైం కంటే కూడా సీరమ్స్ని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటే మనకి బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సీరం అంటే జస్ట్ మనకి వాటరే ఉంటుంది కాబట్టి మన మాడుకి చల్లదనాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మనకి అదంతా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఎక్కువ శక్తి అవసరం ఉంటుంది మనం బాతింగ్కి వెళ్ళినప్పుడు. సో ఈ సీరం అనుకోండి అంత ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు.
చాలా సింపుల్గా మనం షాంపూ చేసేసుకొని వచ్చేసేయచ్చు. బట్ బెనిఫిట్ మాత్రం డబల్కి డబల్ ఉంటుందన్నమాట. అంత బాగా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. The best one of serum అని చెప్తాను నేను. ఎందుకంటే డాక్టర్ గారు చెప్పిన దగ్గర నుంచి నేను యూజ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను మా అమ్మాయికి. తనైతే సండేస్ అప్పుడు ఇంట్లో ఉంటుంది కాబట్టి తనకి సండే సండే యూజ్ చేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఏదైనా కానీ ట్రై చేస్తేనే తెలుస్తుంది. డాక్టర్ గారు కూడా ఖచ్చితంగా వీక్లీ యూజ్ చేసి మీరే నాకు అప్పుడు చెప్తారు thanks madam అని చెప్పి వచ్చి అని చెప్పి చెప్పారు. నిజంగా నేను మేడంకి మళ్ళీ ఫోన్ చేశాను, ఎందుకంటే తను మాకు చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ డాక్టర్ అనమాట. మా పిల్లలు చిన్నప్పటి నుంచి చూపిస్తున్నాము. నిజంగా ఆ మేడంకి నేను కాల్ చేసి thanks madam అని కూడా నేను చెప్పాను. సో ఈ విధంగా మొత్తాన్ని నేను స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్ని తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ స్ప్రే బాటిల్ లేదనుకోండి, చక్కగా ఇప్పుడు బౌల్లో నేను చూపించాను కదా, కాటన్ అంటే దూది ఉంటుంది కదా, ఆ దూదితో చక్కగా మీరు స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. నా దగ్గర స్ప్రే బాటిల్ ఉంది కాబట్టి నేను స్ప్రే బాటిల్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ పార్టీషియన్స్గా డివైడ్ చేసుకొని ఆయిల్ hair మీద అనుకోండి, ఈ సిరంలో మీరు ఆయిల్ మిక్స్ చేయొద్దు. ఒకవేళ మీరు డ్రై hair మీద అప్లై చేస్తున్నారనుకోండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా మిక్స్ చేసుకొని చక్కగా అప్లై చేసుకోండి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఏజ్తో సంబంధం లేదు. దీన్ని యూజ్ చేయడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. దీన్ని చక్కగా మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. వీక్లీ 3 టైమ్స్ అయినా యూజ్ చేయొచ్చు, కుదిరితే 2 టైమ్స్ యూజ్ చేయండి. అది కూడా కుదరపోతే 1 టైం అయినా కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. చక్కగా స్కాల్ప్ అంతా స్ప్రే చేసుకొని నీట్గా మర్దన చేసేసుకొని ఒక 30 to 45 minutes ఉంచుకొని మీరు మైల్డ్ షాంపూతోటి కానీ కుంకుడుగాయలతోటి కానీ తలస్నానం చేయండి. దీన్ని యూజ్ చేయడం వల్ల మీకు ఫస్ట్ హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ అయిపోతుంది, ఫస్ట్ వాష్కే కంట్రోల్ అయిపోతుంది. బేబీ హెయిర్ గ్రోత్ ఉంటుంది. రోజ్మెరీ లీవ్స్కి ఆ శక్తి ఉందన్నమాట. జుట్టుని బాగా ఏపుగా పెంచడానికి మనకి రూట్స్లో ఉన్న వెంట్రుకల్ని బయటికి వేగంగా చొచ్చుకొని వచ్చి అవి బాగా గ్రోత్ అయ్యేలా చేసే శక్తి అనేది రోజ్మెరీ లీవ్స్కి ఉంది. అంతేకాకుండా స్ప్లిట్ ఎండ్స్ను కూడా కంట్రోల్ చేసి జుట్టు బాగా పొడవుగా రావడానికి ఈ స్ప్రే అనేది అంటే ఈ సిరం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ మధ్య రోజ్మెరీ వాటర్ చాలా పాపులర్ అయిపోయింది. అవి మనం బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చాలామందికి అది కొంచెం కెమికల్ బేస్ ఉంటుంది కాబట్టి సెట్ అవ్వకపోవచ్చు. బట్ ఇలా యూజ్ చేయండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా లైక్ ఇచ్చి వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికన్నా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.